Hi all, welcome back to my channel. So నల్గొండకైతే వచ్చామని చెప్పాను కదా. సో చూడండి, ఇంకా మా బావ వాళ్ళ కూతురు కూడా అయితే వచ్చేసింది అనమాట. మేము వెళ్ళగానే అయితే వచ్చేస్తుంది. పిల్లలతో అయితే హ్యాపీగా అయితే ఇలా అయితే ఆడుకుంటారనమాట పిల్లలు. ఇంకా సడన్గా మేమైతే మళ్ళీ అయితే సిటీకి అయితే వచ్చేస్తున్నాము. సో ఎందుకంటే రీజను, సో మా ప్రైజ్ పాపకైతే కొద్దిగా అయితే ఒక షూట్ అయితే ఆఫర్ అయితే వచ్చింది, అలానైతే వచ్చేస్తున్నాము. సో ఇంకా ప్రిన్స్ బాబు కూడా ట్రీట్మెంట్ అయితే జరిగింది. ఇంకా స్కూల్స్ ఓపెన్ కూడా చేశారు కదా అన్నట్లయితే ఇంకా మేమైతే సడన్గా అయితే వచ్చేస్తున్నాం అనమాట. బ్యాక్ అయితే అయిపోయామండి ఇంటికైతే. ఇంకా అక్కడ ఇంకా బ్యాక్ అయితే వచ్చేసాం. పిల్లలు ఉన్న దగ్గర అయితే తప్పదు కదా, బయట అయితే ఎక్కడ ఆపాలంటే అక్కడైతే ఆపాల్సిందే. సో చూడండి, ఇక ఇక్కడైతే టీ టైం అయితే అవుతుందన్నమాట. సో లంచ్ చేసి అయితే బయలుదేరాము. ఇంకా టీ టైం కదా అన్నట్లయితే ఇక్కడ టీ అండ్ అలానే బిస్కెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, అక్కడిక్కడైతే అల్లరి అయితే చేసేస్తూనే ఉంటాడు. ఇంక ఇక్కడైతే కాసేపు అయితే కూర్చుని అయితే ఇలా కాసేపు అయితే ఇక బ్రేక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఈ సీజనల్ ఫ్రూట్స్ కూడా ఇప్పుడైతే మ్యాంగోస్ అయితే అయిపోతున్నాయి కదా. సో జ్యూస్ కాంబినేషన్ జ్యూస్ తాగుదామని అయితే మా హస్బెండ్ అయితే జ్యూస్ తాగుతున్నారు. ఇంకా మేమైతే ఇలా టీ బిస్కెట్ అయితే తినేస్తున్నాము. ఇంకా చూడండి, ఇక్కడ కాసేపు స్పెండ్ చేశాకైతే ఇంక ఇంటికైతే బయలుదేరామండి. ఇంటికి వెళ్ళాక ఇక రొటీన్ work అయితే ఉంటుంది కదా. సో మీకు తెలిసే ఉండొచ్చు కదా. సో నేనైతే ఆన్లైన్లో అండ్ మీషోలో శారీస్ అయితే బిజినెస్ చేసుకుంటాను కాబట్టి ఇంకా వీడియోస్ అయితే తీయకైతే తప్పదు. సో చాలా డేస్ తర్వాత అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను యూట్యూబ్లో కూడా, ఎందుకంటే కొద్దిగా ఇంకా టైం ఉండట్లేదు అనమాట. అక్కడిక్కడైతే తిరుగుతున్నాం కాబట్టి కొద్దిగా టైం ఉండకపోవడం వల్ల అయితే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. బట్ ఏ వీడియోస్ అయితే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. సో ఈ శారీస్ అయితే ఇంకా నేను ఇన్స్టాగ్రామ్లో అండ్ ఎక్కువైతే నాకు యూట్యూబ్లో పెట్టడం అప్లోడ్ వీలు అవ్వట్లేదు, కానీ మీషోలో అయితే ఎక్కువ సేల్స్ అవుతున్నాయి అనమాట. సో నేనైతే మీషోలో కూడా బిజినెస్ చేస్తున్నానని మీకు వీడియో పెట్టాను కదా. సో అందులో మ్యాక్సిమం అయితే సేల్ అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా బిజినెస్ చూసుకుంటూ అయితే ఇంకా పిల్లలకైతే స్నాక్స్ టైంలో అయితే ఇంకేదో ఒకటి చేసి అయితే ఇవ్వాల్సిందే కదా. సో ఈరోజు పిల్లలైతే ఇంకా వర్షం వస్తుంది కాబట్టి ఇంకా సేమియా అయితే చేసి ఇవ్వమన్నారు. ఇంకా రాగానే అయితే వేసి అయితే ఇస్తున్నాను అనమాట. సో పిల్లలు మ్యాక్సిమం అలా డ్రై ఫ్రూట్స్ నట్స్ వేసి అయితే తినట్లేరు అనమాట. సో అందులో పప్పులు ఉన్నాయని అంటున్నారని జస్ట్ వాళ్ళకి పాలు, ఇలాచి అండ్ అలానే సేమియా అయితే వేసి అయితే ఇస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్కి అయితే. సో ఇంకా డైలీ అయితే ఏదో ఒకటైతే ఉండాల్సిందే అనమాట స్కూల్ నుంచి రాగానే. సో బిజీ work అనమాట. సో ఇంట్లో వండుకుంటే ఏంటి వీడియోస్ అవి ఇవి అని అయితే తెలివి తక్కువ వాళ్ళే అనుకుంటారు నాకు తెలిసిన దృష్టిలో అయితే. సో అది చేసుకుంటూ ఇంట్లో work చేసుకుంటూ ఈ యూట్యూబ్ చూసుకుంటూ ఇంకా పిల్లలను చూసుకుంటూ ఉండాలంటే అదొకటైతే ఉంటుంది కదండి. అది ఏ వీడియో చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఏదో టైం పాస్ చేస్తున్నామని అనుకుంటారు కానీ అది ఎవరి కష్టం వాళ్ళకే అనమాట. సో అది చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా చూడండి, ఇంకా మొత్తం అయితే ఇలా నీట్గా అయితే ఇల్లు అయితే ఎప్పటికప్పుడు అయితే పిల్లలు ఉంటే అయితే నీట్గా పెట్టుకొని ఇంకా వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చి వీడియోస్ అనేది చేసుకుంటూ ఇంకా షాప్ చూసుకుంటూ ఇలా work అయితే ఉంటూనే ఉంటుందన్నమాట, ఏదో ఒక work. ఇంక ఇది అయిపోయాక సో ఇక ప్రైజ్ బాబాకి అయితే చూడండి ఇంకా తను రీల్స్ చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తుంది కాబట్టి ఇంకా తనైతే మంచి ఇలా రీల్స్ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశానండి ఐస్ క్రీమ్స్. అది చాలామంది అడిగారు కమెంట్స్లో ఎక్కడ అయింది అనేది. సో నేను మీషోలో అయితే తీసేసుకున్నాను, బాగుంది. సో ఇక్కడ నైట్ షూట్ కూడా సో ప్రైజ్ పాప చూడండి మీషోలో ఆర్డర్ చేశాను. ఈ ఫ్రాక్ కూడా మీషోలో ఆర్డర్ చేశాను, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు లింక్ అని కమెంట్ చేయండి, నేను కింద లింక్ అయితే తప్పకుండా అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఇవన్నీ ఏంటంటే మీషోలో అప్లోడ్ చేద్దాము, సో ఈ ఫ్రాక్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి అన్నట్లయితే వీడియో తీసేస్తున్నాను. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా చూడండి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ఇంట్లో వర్క్ కూడా చేసేసుకోవాలి. సో చూడండి ఇదంతా సాల్ట్ వాటర్ అనమాట. సో ఇలా ఉప్పు వాటర్ అనేది సాల్ట్ వాటర్ వల్ల సింక్ అయితే ఇలా అయింది. నేను మ్యాక్సిమం వీక్లీ 2 టైమ్స్ అయితే క్లీన్ చేస్తానండి. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా చేస్తాను డైలీ. సో చూడండి అయినా కానీ ఎవ్రీడే తీసినా కూడా ఈ ఉప్పు అనేది పోవట్లేదు. సర్చ్ చేశాను అనమాట. సో ఇది అనేది ఇలా ఉండక డైలీ ఎవ్రీడే క్లీన్ చేసినా కూడా ఇలా తెల్లగా అయితే అవుతుంది. ఎలా ఏంటి అనేది ఆన్లైన్లో సెర్చ్ చేశాను, బాగా సెర్చ్ చేసి నాకు ఒకటైతే దొరికింది. సో రఫ్ అనేది ఉంటుంది కదండి, అదొకటి. ఇంకా వాటర్ కూడా మొత్తం మన వాటర్ ట్యాప్ పైన కూడా ఇలా మొత్తం ఉంటుంది కదా సాల్ట్ వాటర్, అది కూడా అదొక సపరేట్ అమెజాన్లో తీసుకున్నాను అనమాట. సో క్వాలిటీ వైజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి వీడియోని. ఇంకా సో చూడండి మొత్తం అయితే ఫస్ట్ అయితే రఫ్ అయితే ఇది తీసుకుని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. సో సాల్ట్ వాటర్ ఇదంతా సాల్ట్ది. ఎప్పటికప్పుడు నేను ఎవ్రీడే క్లీన్ చేసినా కూడా ఇలా ఉంటుంది. బట్ నాకు ఇలా ఉంచడం అసలు ఇష్టం ఉండదు. సో నేను చెప్పాను కదా, సో అక్కడిక్కడ నేను మా అత్తయ్య అక్కడికి మా సొంతం ఊరికి వెళ్ళి రావడం వల్ల కూడా ఒక 2 డేస్కి మొత్తం నాకు ఇలా బయటకి కనిపించేసరికి ఇంకా నాకైతే ఏదోలా అనిపించేసింది. ఇంకా నేను వెళ్ళే ముందే ఇలా అవుతుంది కదా అన్నట్లు నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. సో అవి బాగానే నాకు టైంకి అయితే వచ్చేసాయి అలానే. సో చూడండి క్లీన్ ఎలా అవుతుందో. సో మొత్తం అయితే అది చాలా కొద్దిగా కెమికల్ కాబట్టి ఏదైనా మనము వాష్రూమ్కైనా కానీ ఇలా వేస్తే ఐస్కి లేదంటే నోస్కి ఇలా పెట్టుకోవడం సేఫ్టీ అనమాట. సో నేను ఎప్పుడైనా యూజ్ చేసినా కూడా నేను ప్రతి ఒక్కసారి అయితే ఇలా అయితే తప్పకుండా అయితే వాడతాను, ఎందుకు అని. సో చూడండి ఎంత క్లీన్ అయిందో చూసారా. సో ఇలా నీట్గా పెట్టుకోవడం అయితే నాకైతే ఇష్టం అనమాట. ఇది వచ్చేసి ఓకే అనమాట. సో ఇది కూడా నేను అమెజాన్లో చేశాను. సో ఇది వాటర్ ట్యాప్స్కి సపరేట్ అనమాట. సో చూడండి, సో చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, ఇది క్లీన్ చేసుకోరు అనమాట. వైట్గా ఇట్లా మొత్తం అది ఉంటుంది, కానీ నాకు ఈ taps కూడా నీట్గా క్లీన్గా ఉంటేనే ఇష్టము. ఎవరైనా వచ్చి చూసినా కూడా మనం ఎంత నీట్గా ఉంటున్నామో, సో మన ఇంటి పరిసరాలు కూడా అంతే నీట్గా పెట్టుకుంటే హెల్త్కు మంచిది, ప్లస్ చూడడానికి కూడా బాగుంటుంది అన్నట్లయితే నేను ప్రతి ఒక్కటి నీట్గా ఉండేటట్లు అయితే చూసుకుంటానన్నమాట.
సో ఇది కూడా చేసి అనేది సపరేట్ ఓకే అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అనేది నాకు పెట్టండి, వీలైతే తప్పకుండా అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. జస్ట్ అది స్ప్రెడ్ చేసి ఇలా బ్రష్తో అన్నట్లయితే కూడా చాలా ఈజీగా వెళ్తుంది అనమాట. సో వాటర్ మార్క్స్ అనేది అండ్ వాష్రూమ్స్లో కానీ ఇలా సింక్లో కానీ వేసుకుంటే కనుక easy రిమూవ్ అయితే అయిపోతుంది. ఈ రోఫ్ అనేది సాల్ట్ వాటర్ని క్లీన్ చేస్తుంది, బట్ కొద్దిగా పవర్ఫుల్ అయితే ఉంటుందండి రఫ్ అనేది, స్మెల్ అయితే. బట్ మీరు అది యూజ్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మాస్క్ అండ్ ఐస్కి స్పెట్స్ అయితే తప్పకుండా యూజ్ చేయండి, క్లీన్ అవుతుంది washrooms and tiles also. నాకైతే క్లీన్ అయితే అనిపించింది. సో ఇదంతా నేను గ్యాస్ బండ కూడా ఇదంతా తీసేసి చేసేసుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయాక ఇంక ఈరోజు ప్రిన్స్ బాబుకి స్కూల్లో అయితే ఒక ప్రోగ్రామ్ ఉందనేది చెప్పారనమాట. సో మా మామయ్య గారు కూడా వచ్చారు. సో చూడండి స్కూల్ అంతా ఎంత హడావిడి ఉందో. సో ఇంకా తను అందులో అయితే పార్టిసిపేషన్ చేస్తున్నారు మా ప్రిన్స్ బాబు. అలానైతే వచ్చాము. సో మార్నింగ్ అనమాట. సో వెదర్ అయితే ఎంత బాగుందో కదా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా గ్రౌండ్లోనైతే ఇలా అరేంజ్మెంట్ చేసేసారనమాట. ఇంకా నేను అయితే మొత్తం అయితే సెర్చ్ చేస్తున్నాను. ప్రిన్స్ క్లాస్ రూమ్ ఇది సెకండ్ క్లాస్ అనమాట. ఇక్కడైతే వచ్చాను. సో వాళ్ళది నవీన స్కూల్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూడడానికి అయితే పైకి అయితే వచ్చి ఇలా చూసేస్తున్నాను అనమాట. మొత్తం అయితే పైన అయితే ఎవరైతే ప్రజెంట్ లేరు. సో ఖాళీగా ఉంది. స్నాక్స్ బాక్స్ ఒక్కటి తీసుకుని రండి అని అయితే చెప్పారనమాట. సో నేనైతే ఇలా అన్ని క్లాస్ రూమ్స్ అయితే పైకి వచ్చి అయితే తీసేసాను. ఆయన కూడా ఎలా ఉందనేది. ఇంకా కింద అయితే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయితే చేసేసారు. ఇంకా తనది వచ్చేసి లుంగి డాన్స్ అని అయితే చెప్పారనమాట. సో వాటికైతే ప్రిపేర్ అయితే అవుతున్నా. ఆల్రెడీ ప్రిన్స్ బాబుకి డ్రెస్ కోడ్ ఉంది కాబట్టి ఇంకా easy అయితే అయిపోయింది అనమాట. సో సడన్గా అప్పటికే అప్పుడు ఇంకా లేకుండా అయితే తనకు నేను ముందే అయితే తీసి పెట్టడం వల్ల అదొక ప్లస్ పాయింట్ అయితే అయిపోయింది. ఇంకా మా మామయ్య గారు కూడా వచ్చారనమాట. ఇంకా ప్రిన్స్ డాన్స్ అంటే ఎప్పుడైనా మా అత్తయ్య మామయ్య ముందు ఉంటారు చూడడానికి. సో ఇప్పుడు మా అత్తయ్య రాలేదు కానీ మా మామయ్య అయితే వచ్చేసారు. ఇంకా డాన్స్ అంటే ఇక అంతే ఉంటుంది కదండి, మనవాడు అనేసరికి ఎవరికైనా అంతే. ఇంకా తన డాన్స్ అయితే చూసేస్తున్నాం అనమాట ఇప్పుడైతే. ఇంకా ఇది అనమాట స్కూల్లో ప్రతి పార్టిసిపేషన్ అయితే తను ఇష్టపడతాడు చేయడానికి. మేము కూడా అయితే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి ముందుగా అయితే ఉంటాము. సో ప్రైజ్ పాప కూడా అంతే. సో అదే అనమాట ఫ్రెండ్స్. సో పిల్లల్ని అయితే ఎప్పుడైనా ఎంకరేజ్ అయితే చేయించాలి. ఎందులో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేస్తేనే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు అండ్ అలా కూడా అయితే మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా వాళ్ళైతే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసేసారండి, అది చూసేయండి.
ఫైనల్లీ అయితే డాన్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారనమాట. ఇంకా స్నాక్స్ అయితే తీసుకొని అయితే వెళ్ళాను. సో మార్నింగ్ కాబట్టి ఇంకా ప్రిన్స్ అయితే త్వరగా అయితే ఫస్ట్ వాళ్ళని పంపించమన్నారైతే తీసుకు వెళ్ళాడు. ఇంకా నేనైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే తీసుకుని అయితే వెళ్ళాను అనమాట. సో గ్యాప్లో అయితే తినేస్తారు కదా అన్నట్లయితే. సో పిల్లలైతే కొద్దిగా అక్కడ ఇంట్లో కంటే ఇంకా స్కూల్లోకి కొద్దిగా హ్యాపీగా ఉంటారు అండ్ అలానే హ్యాపీగా తినడానికి కూడా ఇష్టపడతారు కదా అన్నట్లయితే నేను తీసుకుని అయితే వెళ్ళాను. ఇక ఫైనల్లీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అందరూ అయితే వచ్చేస్తున్నారనమాట. సో వాళ్ళ చెల్లినా మీ చెల్లినా మీ చెల్లినా అని అయితే అడుగుతున్నారు. ఇంకైతే ఇక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు కూడా. సో మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా ఆంటీ అని అయితే అడుగుతున్నారు అనమాట. పిల్లలు చిన్న వయసులోనే వీళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఛానల్ ఏంటి ఏంది అనేది. ఇంకా పిల్లలు అయితే కాసేపు నేనైతే పైన ఆడుకుంటాను మమ్మల్ని అయితే ప్రిన్స్ బాబు అయితే చెప్పేస్తున్నాడు. ఇంకైతే వెళ్తున్నారనమాట. ఇక్కడ ఒక హాఫ్ డే వరకు అయితే ఇక్కడైతే హ్యాపీగా స్పెండ్ చేసాము. ప్రైజ్ పాప చూడండి ఫోజు ఎలా ఇస్తుందో, ఏమంటున్నారు ఈయననే మా అన్నయ్య అని అయితే చెప్తుందనమాట. సో ఇంకా ఆయన కంటే ఈమెదే ఎక్కువ బిల్డప్ అయితే ఉంటుందన్నమాట. స్కూల్కి వెళ్తే ఎప్పుడు వెళ్దాం స్కూల్కి ఎప్పుడు వెళ్దాం ఏంటి అనేది అయితే చెప్తుందనమాట. ఇంక ఇక్కడైతే కాసేపు అయితే ఇలా ప్రైజ్ పాప కూడా హ్యాపీగా అయితే స్పెండ్ చేసిందనమాట. ఈ ఇయర్లో తనను కూడా అయితే స్కూల్ అయితే ఇదే స్కూల్ అయితే వేద్దామైతే అనుకుంటున్నాం అనమాట. అప్పుడప్పుడైతే స్కూల్కి అయితే వెళ్ళేసి అయితే వస్తుంది. ఇంకా చూడండి ప్రతి ఒక్క పేరెంట్స్ అయితే హ్యాపీగా అయితే ఇలా అయితే చేశారనమాట. సో నేనైతే ఇంకా ఎక్కువ అయితే తీసేసుకోవాలన్నమాట. అదే రోజు అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా కాబట్టి ఇంకా అట్లా ఇక తప్పదు కదా, ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళాలనిపించదు. బట్ ఇక ఇప్పుడు మొత్తం వెదర్ అంతా కొద్దిగా చేంజ్ ఉంది కదా అన్నట్లయితే నేనైతే ఆ రోజు అయితే వెళ్ళాను, అలానే అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ప్రిన్స్ బాబు చూడండి చాలా హడావిడి అయితే చేస్తున్నాడు. ఇంకా మా అన్నయ్య మా ఏమంటారు మా చెల్లి మా తాతయ్య అందరు వచ్చిర్రు అన్నట్టయితే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే హ్యాపీగా అయితే ఆ రోజు అయితే కాసేపు అయితే స్పెండ్ చేసేసారండి. ఇంకా ప్రైజ్ పాప ఇంటికి వెళ్దామని అంటే చూడండి ఇంటికి ఇప్పుడే రాను అనేది అయితే చెప్తుందనమాట. సో వాళ్ళ అన్నయ్య స్పెట్స్ డ్యాన్స్ వేసుకున్న స్పెట్స్ పెట్టి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికైతే ఇలా చూపిస్తుందనమాట, ఎలా ఉన్నాను ఏంటి అనేది. ఇంకా తను కూడా డ్యాన్స్ వేస్తా అంటుందన్నమాట. ఇప్పుడే కాదులే బేటా నెక్స్ట్ ఇయర్ అయితే ఎద్దులే అని అయితే చెప్తున్నా అనమాట. సో పిల్లలకి ఒకరిని చూస్తే ఒకరికైతే ఇలా అయితే హ్యాపీగా అయితే వేయాలనైతే అనిపించుకుంటుంది కదా, వేస్తారు కదా. ఇంకా ఫైనల్లీ చూడండి మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట హాఫ్ డే వర్క్ అయితే. ఇంక ఇక్కడైతే హ్యాపీగా డ్యాన్స్ వేసి అయితే ప్రిన్స్ బాబు అయితే హ్యాపీగా అయితే వచ్చేస్తుండ్రు. ఇంకా వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. అంటే మమ్మల్ని తీయండి వీడియో, మమ్మల్ని తీయండి వీడియో అని అయితే చెప్తున్నారు. సో ఇక్కడైతే హ్యాపీగా అయితే ఇలా అయితే స్పెండ్ చేసేసారనమాట. డ్యాన్స్లు అయితే వేసేసారు. ఇంకా ఆ సాంగ్స్ పెట్టేస్తే కాపీరైట్ అనేది పడుతుంది కాబట్టి నేనైతే ఆ కాపీ అనేది సాంగ్స్ అయితే పెట్టడం లేదు, ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఆ రోజు జరిగింది అయితే ఇది.
ఇంకా చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను అనమాట. ఆ రోజు అయితే ఇలా పిల్లలు అయితే హ్యాపీగా అయితే స్పెండ్ చేసేసారు. ఇంకా అక్కడ వెళ్ళాకైతే ఇంకేంటంటే వాళ్ళ ఫ్రెండ్ అనేది ఇంకా కంప్లైంట్ అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్ అనగా అయితే ఇలా కంప్లైంట్ అయితే ఇస్తూనే ఉంటారు కదండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కూడా వీళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇక ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరు అయితే కంప్లైంట్ అయితే ఇస్తున్నారనమాట. నాకు ఇంకా అలానే మా మామయ్య గారికి అయితే ఇలా కంప్లైంట్ అయితే ఇస్తున్నారు. ఇంకా పిల్లలైతే ఆ రోజు ఇలా హ్యాపీగా అయితే స్పెండ్ చేసేసారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇంకా ఫోటో దిగుదందా ప్రిన్స్ వాళ్ళ తాతయ్యతో అయితే అంటున్నారు పిల్లలు కూడా. ఇంక ఇక్కడైతే చూడండి అందరైతే వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళది. సో వాళ్ళందరు దిగైతే ఇలా హ్యాపీగా అయితే వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. సో వీళ్ళకి అదొక హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా, చిన్న మెమోరీస్ పిల్లలకు అలా అయితే ఉంటుంది. ఇంకా ఫైనల్లీ అయితే ఈరోజు అయితే ఇలా అయితే హ్యాపీగా అయితే స్పెండ్ చేసేసారనమాట. వీళ్ళ ఫ్రెండ్స్ గురించి అయితే చూడండి, ఏ అబ్బాయి అయితే అప్పుడప్పుడు కొడతాడంటే అందరినీ కొడతాడంటే అనేది అబ్బాయి అయితే చెప్తుండ అనమాట. ఇంకా అలా కొట్టొద్దు, అందరితో ఫ్రెండ్లీగా హ్యాపీగా ఉండాలనేది అయితే చెప్తున్నాము. ఇంకా మా మామయ్య గారు కూడా అదే చెప్పారనమాట, అలా ఉండొద్దు, మంచిగా హ్యాపీగా పిల్లలు అయితే ఆడుకోవాలనేది ఇలా చెప్పేసాం. పిల్లలకైతే చెప్పేసి ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. సో ఇది ఫ్రెండ్స్ చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.